ఇప్పుడే తీయించేయి.
నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయని గురువారం నుండి పలు డిజిటల్ మీడియాలో సైట్లు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, ఓ రెండు మూడు మెయిన్ స్ట్రీమ్ ఛానళ్లు కూడా రచ్చరచ్చ చేస్తున్నాయి. అది కూడా బాబాయ్ బాలయ్య, అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ మధ్య సఖ్యత లేదని, బావ చంద్రబాబు నాయుడు, అల్లుడు లోకేష్ కోసం బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ ఎదగనీయకుండా ఏం చేయాలో అన్నీ చేస్తున్నారంటూ ఏవేవో పిచ్చి రాతలు రాసుకొస్తున్నారు. అయితే కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అయితే ఎవరో దిక్కుముక్కు లేని అనామకులతో విశ్లేషణలు జరిపించి మరీ వారి చేత పిచ్చి కూతలు కూయిస్తున్నారు. ఇన్నాళ్లు లోలోపల జరుగుతున్న ఫైట్ ఇప్పుడు బహిర్గతమైపోయింది. రెండు మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానళ్లు గురువారం మధ్యాహ్నం నుండి పదే పదే ఇదే విషయంపై నానా రచ్చ చేస్తున్నాయి. దీనంతటికీ కారణం ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా జరిగిన ఫ్లెక్సీల రగడ. జూనియర్ ఎన్టీఆర్ పేరిట ఇక్కడ వెలసిన ఫ్లెక్సీలను బాలకృష్ణ తీసేయమని ఆదేశించడంతో బాలకృష్ణ అక్కడికి వెళ్లగానే ఎన్టీఆర్ పేరిట ఉన్న ఫ్లెక్సీలను తొలగించడం హాట్ టాపిక్ అయింది. దివంగత మహానేత ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు, పలువురు నేతలు నివాళులు అర్పించారు. ఎన్టీఆర్కు నివాళులు అర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వచ్చిన బాలకృష్ణ అక్కడి నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను చూసి వాటిని అక్కడి నుంచి తీసేయించమని ఆదేశించారు. అంతే, 10 నిమిషాలలో జూనియర్ ఎన్టీఆర్ పేరిట ఉన్న ఫ్లెక్సీలు అక్కడ తీసేశారు. దీంతో వైసీపీ డిజిటల్ మీడియా గురువారం నుండి పండగ చేసుకుంటుంది. ఎన్టీఆర్ కుటుంబంలో గొడవలు బహిర్గతమయ్యాయని, టీడీపీ అధినేత చంద్రబాబు బాబాయ్ అబ్బాయి మధ్య చిచ్చు పెట్టారని, లోకేష్ కోసం ఎన్టీఆర్ను ఎదగనీయడం లేదని ఇష్టరాజ్యంగా పోస్టులు పెడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే మరోసారి ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో పలువురు స్పందిస్తూ ఉండగా తాజాగా హీరో సూర్య కూడా ఈ విషయంపై కాస్త ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బాబాయ్ అబ్బాయి ఎప్పటికీ ఒకటే, కేవలం అక్కడ ఎవరి ఫ్లెక్సీలు ఉండకూడదని తీపించేశాను అని హీరో సూర్య తెలిపారు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ.